ప్రజలందరూ బాగుండాలి. Start journey with smile. Be happy.
Venkatagiri పట్టణంలోని కాశీపేట సమీపంలో ఉన్న ప్రభుత్వ ఆసుపత్రిని వెంకటగిరి నియోజకవర్గ ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ ఆకస్మికంగా తనిఖీలు నిర్వహించారు. ప్రభుత్వ ఆసుపత్రిని ఎమ్మెల్యే రామకృష్ణ ఆకస్మిక తనిఖీతో వైద్య బృందం అవాక్కయ్యారు. ప్రభుత్వ ఆసుపత్రిలోని ఓపీతో పాటు అటెండెన్స్ రిజిస్టర్లను ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ పరిశీలించారు. ఆసుపత్రిలోని మందుల షాపు, ల్యాబ్, ఎక్స్రే, రక్తదాన నిలువ కేంద్రాలను పరిశీలించారు. ఈ ప్రభుత్వ ఆసుపత్రిలోనే డయాలసిస్ కేంద్రంను ఏర్పాటు చేసేలా చూస్తామని, ఈ ఆసుపత్రిలోని పూర్తి వివరాలను నివేదిక రూపంలో అందించాలని ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ మెడికల్ అధికారి జిలానీకి తెలియజేశారు. వైద్య అధికారులతో పలు విషయాలను ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ చర్చించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ రాష్ట్ర కార్యదర్శి గంగోడు నాగేశ్వరరావు, మాజీ ఏఎంసీ చైర్మన్ పులికల రాజేశ్వరరావు, మాజీ మున్సిపల్ వైస్ చైర్మన్ బీరం రాజేశ్వరరావు, తెలుగు యువత రాష్ట్ర కార్యదర్శి కేవీకే ప్రసాద్, పట్టణ అధ్యక్షులు శ్రీరామదాస్ గంగాధర్, మండల అధ్యక్షులు పప్పు చంద్రమౌళి రెడ్డితో పాటు మాజీ పోలేరమ్మ ఆలయ చైర్మన్ గొల్లగుంట మురళీకృష్ణ, వైద్య అధికారులు, వైద్య సిబ్బంది, టీడీపీ నాయకులు ఉన్నారు.
అదేవిధంగా మెడిసిన్స్ కూడా అన్ని రకాలు క్వాలిటీగా మంచి కంపెనీ బయట ఏవైతే అమ్ముతారో అవన్నీ కూడా ఈరోజు గవర్నమెంట్ హాస్పిటల్లో ప్రతి పేదవాడికి వైద్యం, విద్య, వైద్యం ముఖ్యమని చెప్పి ప్రతి గవర్నమెంట్ హాస్పిటల్లో మెడిసిన్స్ కూడా ప్రైవేటుగా ఏవైతే వాడతారో కాస్ట్లీ మెడిసిన్స్, అదేవిధంగా ఈరోజు గవర్నమెంట్ హాస్పిటల్లో కూడా, ప్రభుత్వ హాస్పిటల్లో కూడా ఉన్నాయి. అందరూ కూడా ప్రభుత్వ హాస్పిటల్ అని చెప్పనేసి అనుకోవాల్సిన అవసరం లేదు. ప్రైవేట్గా ఏ విధంగా అయితే ట్రీట్మెంట్ ఇస్తారో దానికన్నా ఇంకా ఎక్కువగా మరి ఎక్కువగా చికిత్స చేసి స్పెషల్గా బ్రహ్మాండంగా చూసి మంచి మెడిసిన్స్ ఇస్తారు ఉచితంగానే. ఈ 50,000 రూపాయల ఇంజక్షన్ కూడా ఎవరికైతే హార్ట్ స్ట్రోక్ వస్తుందో వాళ్ళకి ఉచితంగానే ఇంజక్షన్ వేసి పంపిస్తారు. ఇది కొనాలంటే 50,000 రూపాయలు అవుతుంది. స్పెషలిస్టులు అందరూ కూడా అన్ని రకాల డాక్టర్లు ఉన్నారు. హార్ట్కి కానీ, స్కిన్కి కానీ, మరి గర్భవతులకు కానీ, గైనకాలజిస్ట్ అందరూ కూడా అన్ని రకాల నలుగురు డాక్టర్లు ఈ హాస్పిటల్ ఎప్పుడు ఉంటారు. ఓపీ కూడా ఇప్పుడు చూడడం జరిగింది. ఈరోజు 180 మంది ఈరోజు ఉన్నారు. అదేవిధంగా ఒక్కో రోజు 280, 300, 350 వరకు కూడా జరుగుతూ ఉంది. అందుకని నేను కూడా ఈరోజు హాస్పిటల్కి వచ్చి ఇంకేమైనా సమస్యలు ఉన్నాయా, ఇంకేమైనా అవసరం అయితే కూడా లెటర్ పెట్టి తెచ్చే విధంగా ఏర్పాటు చేస్తాం. ఎవరు కూడా ప్రభుత్వ హాస్పిటల్ అని చెప్పి అనుకోవాల్సిన అవసరం లేదు. ప్రైవేట్ హాస్పిటల్ ఏ విధంగా ట్రీట్మెంట్ ఉంటుందో అదేవిధంగా ఈ హాస్పిటల్ ఉంటుందని చెప్పి తెలియజేస్తాం.
వెంకటగిరి హాస్పిటల్లో అన్ని రకాల వస్తువులు ఉన్నాయి. డయాలసిస్ చేసేదానికి కూడా రూమ్స్ ఉన్నాయి. ప్రభుత్వం నుంచి పర్మిషన్ తీసుకుంటే త్వరలోనే స్టార్ట్ చేయొచ్చు. దానికి కూడా మంత్రి దగ్గర పర్మిషన్ తీసుకొని డయాలసిస్ చేసుకునే వాళ్ళు నెల్లూరుకో తిరుపతికో పోతున్నారు. వాళ్ళకు కూడా ఇక్కడ ఉండే విధంగా ఏర్పాటు చేస్తాం. ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత ముందు విద్య వైద్యం అన్నాడు సీఎం. అదేవిధంగా ఏమైతే చెప్పారో చంద్రబాబు నాయుడు గారు, హాస్పిటల్స్లో మంచి కాస్ట్లీ మెడిసిన్స్, ఒక ఇంజక్షన్ 50,000 రూపాయలు అంటే ఫ్రీగా ఇస్తున్నారు. ప్రైవేట్గా పోవలేదు, మన హాస్పిటల్ అన్నీ ఉన్నాయి. డాక్టర్లు కూడా అందుబాటులో ఉండే విధంగా ఏర్పాటు చేసాం. ఎవరు లేకపోయినా వాళ్ళ టైంలో ఖచ్చితంగా ప్రభుత్వం యాక్షన్ తీసుకుంటామని తెలియాలి.
ఒక రౌండ్ పోయేసి
HIV medicine sir. Control PHC sir, GK Palli.
అక్కడికి వెళ్ళిపోతారా?
అంటే 3 డేస్ 3 పిహెచ్సిస్ ఉంటాయి సార్. బంగారుపేట, బాలాయపల్లి, జీకేపల్లి. 3 డేస్ మనకి ఉంటారు సార్.
అదేవిధంగా గతంలో ముఖ్యమంత్రికి లెటర్ కూడా ఇచ్చాను, ఇది 100 బెడ్ హాస్పిటల్ చేయాలి అని చెప్పని ఇచ్చున్నాం. అదేవిధంగా డయాలసిస్ సెంటర్ కూడా అడుగున్నాం. ఖచ్చితంగా రెండు ఏర్పాటు చేస్తామని చెప్పి తెలియజేస్తాను.
చాలా దూరం ఉంది. అత్యవసరం యాక్సిడెంట్ అయితే ఏడికే తెలుసు.
అది మనకు సల్ఫర్ వాటర్ ఎక్కువ
రెడ్డి కాడి నుంచి ఇదే పరిస్థితి.
టెక్నీషియన్ లేదంటే
వాడు ఉన్నాడు యూనియన్ లీడర్, ఒక యూనియన్ లీడర్ ఒక శివారెడ్డి కాడి నుంచి మోతుంది. శివారెడ్డి అని ఎవడో ఉన్నాడు ఈడ. యూనియన్ లీడర్. అదే ఆ తర్వాత నుంచి అది అంతే సంగతి.
ఎక్స్రే తీసి పెట్టేస్తుంటే మీరు ఏం చేస్తారు?
నెల్లూరా? లేవు అది మీకే ప్రాబ్లం.
సత్యకుమార్.
ఒకసారి అందరినీ
ఎవరు వచ్చారు, ఎవరు రావట్లేదు? ఎన్ని లీవ్లు కట్ చేస్తారా?
ఎంతమంది ఇట్లా తెలుస్తారు సార్ మనం ఇక్కడ రిజిస్టర్లో దాంట్లో ఈరోజు తెలుస్తుంది, దాంట్లో తెలుస్తుంది.
ఇదో ఇది చూడండి.
ఈరోజు కూడా తెలుస్తుంది కదా సార్.
ఈరోజు పెట్టేసి.
టెక్నీషియన్స్.